హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది three B H K luxury apartment flat అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు ఎస్ఎఫ్టి మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. ఈస్ట్ ఫేసింగు, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. ఈస్ట్ ఫేసింగు, ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ప్లస్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి ఈ యొక్క అపార్ట్మెంటు. అపార్ట్మెంట్ ముంగలొచ్చి నలభై అడుగుల రోడ్డు, తార్ రోడ్డు అండి. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. మొత్తం నాలుగు బెడ్రూమ్స్ వస్తాయి. మూడు బెడ్రూమ్స్, ఒక హోమ్ థియేటర్ అండి. అలానే వాష్ ఏరియా కానీ చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. ఈస్ట్ ఫేసింగు, బాల్కనీ కూడా చాలా పెద్దది ఇచ్చారు. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ ఒకటి ఇచ్చారండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఫ్లాట్ మొత్తం కూడా సెంట్రల్ ఏసీ ఇచ్చారు. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఇంటీరియర్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారండి. పూజా రూమ్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ఇది గుంటూరు విద్యానగర్ మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి ఆరు వేల ఏడు వందల రూపాయలండి. ఈ యొక్క ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి ఎనభై తొమ్మిది గజాల రిజిస్ట్రేషన్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మూడు వేల నూట యాభై ఎస్ఎఫ్టి అండి. East facing, three B H K flat for sale అండి. అలానే హోమ్ థియేటర్ కూడా సపరేట్గా ఇచ్చారు. మీరు వీడియోను చూడండి. కిచెన్లో కూడా మోడర్న్ కిచెన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంక ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఏ పని కూడా లేదండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.